తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆ ఇంట్లో జరిగేది ఇదే. అయితే దేవుడికి మనం నైవేద్యం పెడతాం, దాన్ని మనం తర్వాత పూజ అనంతరం ప్రసాదంగా తీసుకుంటూ ఉంటాం. అయితే అటువంటి ప్రసాదాన్ని చీమలు తింటే కనుక ఆ ఇంట్లో ఏం జరుగుతుంది? ఇది శుభ ఫలితాలను ఇస్తుందా లేకపోతే అశుభ ఫలితాలను ఇస్తుందా? అంటే దేవుడికి పెట్టినటువంటి ఈ యొక్క నైవేద్యాన్ని, అంటే మనం తీసుకునే ప్రసాదాన్ని చీమలు తినటం అనేది మనకు దేనికి సంకేతం అని చాలా మందికి చాలా అనుమానాలు ఉంటాయి. అలాగే నైవేద్యానికి సంబంధించి కూడా చాలా మంది చాలా అపోహలను కూడా కలిగి ఉంటారు. మీ యొక్క అనుమానాలు, అపోహలు అన్ని కూడా నివృత్తి చేసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నిత్యం దేవుడికి పూజ చేయాలని, నైవేద్యం సమర్పించాలని, అసలు దేవుడికి నివేదించని పదార్థాలు మనం తినకూడదని ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను ముందుగా దేవుడికి నివేదించిన తర్వాత తాము తినటం చాలా మందికి అలవాటుగా ఉంటుంది. ఇంకొందరు తినే ప్రతి పదార్థాన్ని, ఆఖరికి మంచినీటిని కూడా కృష్ణార్పణం అంటూ భక్తిగా దేవుడికి అర్పించి ఆ పైన తాము తినటం కాని లేదా తాగటం కాని చేస్తారు. అది భక్తికి నిదర్శనం. దేవుడు కేవలం ప్రతిమ రూపంలో ఉంటాడు, ఏమీ సేవించడు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలా మందికి సందేహం కూడా వస్తూ ఉంటుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి అర్పించటం వెనక ఒక కారణం ఉంది. అదేమిటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అనే యావ ఉన్నప్పుడు శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనస్సుతో ఆహారాన్ని మనం తయారు చేస్తాం. అంతే, ఎక్కడా సమయభావం లేకుండా జాగ్రత్త పడతాం. ముందుగా స్నానం చేసి పదార్థాల దగ్గరికి వెళ్తాం. పండ్లు మొదలైనవి కూడా మంచి పక్వమైనవి, పుచ్చులు డాగులు లేనివి, కుళ్ళిపోనివి పూజకు ఉపయోగిస్తాం. నైవేద్యం సమర్పించిన తర్వాత వాటిని ప్రసాదంగా తీసుకుంటూ ఉంటాం. పరిశుభ్రత లేనివి, పాడైపోయిన పదార్థాలు, పక్వం కానివి, సరిగ్గా ఉడకనివి, మిగిల పండినవి, నిలవ ఉన్నవి, ఎంగిలి చేసినవి, రుచి లేనివి, పవిత్రంగా లేనివి మొదలైన పదార్థాలు నివేదనకు పనికిరావు.
ఆహార శుద్ధి సత్వశుద్ధి అంటూ వర్ణించింది ఉపనిషత్తు. అంటే పరిశుభ్రమైన సాత్విక ఆహారం మాత్రమే నివేదించాలి. అలాంటి పదార్థాలు మనసును ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే దేవుడికి నివేదించటానికి ఎప్పుడూ సాత్విక పదార్థాలను మాత్రమే వినియోగిస్తాం. దేవుడి ముందు నైవేద్యంగా సాత్విక పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది కదా. అలా మనం తామస రజోగుణాలు ఉన్న పదార్థాలను కాకుండా సాత్విక గుణాలను పెంపొందించే సాత్విక ఆహారానికి కట్టుబడి ఉండగలుగుతాం. అందుకే దేవుడికి నైవేద్యం సమర్పించటంలో మన మనసులో భక్తి ప్రపత్తులు నెలకొనటమే కాకుండా ఆ పదార్థాన్ని మనం కూడా తింటాం కాబట్టి సుఖంగా శాంతంగా ఉంటాం. అందుకే నైవేద్యాన్ని సమర్పించాలని, అలాగే వండిన ప్రతి ఆహార పదార్థాన్ని దేవుడికి నివేదించిన తర్వాతే మనం తినాలి అని దీని వెనక నిగూఢమైన ఈ అర్థం కూడా దాగి ఉంది. అలాగే వండేవారు ఏ మనస్సుతో ఏ భావంతో వండుతారో దాని ప్రభావం ఆ అన్నం మీద, దాన్ని తినేవారి మీద కూడా ఉంటుంది. అందుకనే దేవుడికి నైవేద్యం వంట చేసేవారు కనీసం దాని రుచిని కూడా చూడకుండా పెడతారు. అలా మనస వాచ కర్మనా కూడా తయారైన నైవేద్యాన్ని దేవుడికి నివేదించటం వల్ల, దాన్ని దేవుడు ఆరగించటం వల్లనే నైవేద్యానికి అంత రుచి వస్తుంది. వంట చేసేవారు కోపంగా విసుగ్గా వంట చేస్తే ఆ వంటకాలకు సరైన రుచి రాకపోగా దాన్ని భుజించిన వారి మనస్సు కూడా కోపతాపాలకు నిలయమవుతుంది. అందుకే వంట చేసేటప్పుడు వంట చేసేవారు శారీరకంగా, మానసికంగా ప్రశాంతంగా, సంతోషంగా వంట చేస్తే దానికి రుచితో పాటు ఆ వంట తిన్నవారి మనస్సు కూడా సంతోషంగా ఉంటుంది అనేది పూర్వీకుల యొక్క విశ్వాసం. లోకంలో మానవులు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి దాత, రెండవ వారు అదాత. ఇతరులకు అన్నం దానం చేసి తినేవారు దాతలు అవుతారు. ఎవరికి ఏమీ పెట్టకుండా తినేవారు విషపూరితమైన పదార్థాలను తినేవారు అని అర్థం. వారిని అదాత అంటారు. దాతలకు తర్వాత రోజుల్లో అన్నం లభిస్తుంది. అంటే తనకున్న దానిలో ఎదుటివారికి పెడతారు కాబట్టి తమకు అవసరమైనప్పుడు వారికి లభిస్తుంది. అదాతకు తర్వాత రోజుల్లో అన్నం లభించదు. ఎందుకంటే ఎవరికీ ఏమీ పెట్టకుండా ఉంటారు కాబట్టి ఇతరులకు అన్నం పెట్టకుండా తాను ఒక్కడే తినటం వల్ల ఆ తీసుకున్న ఆహార పదార్థం విషంతో సమానమవుతుంది. దాత అదాత ఇద్దరూ తమకు ఆహారం కావలసినప్పుడు ప్రయత్నిస్తారు, కాని దాతకు లభిస్తుంది, అదాతకు లభించదు. ఆ సమయంలో కూడా దాతకు ఏదైనా లభిస్తే ఎదుటివారికి పెట్టి తాను తినాలనే ఆలోచన ఏర్పడుతుంది. దీనిని ఉత్కృష్టమైన పని అంటారు. కాని అదాత తినటం కోసం మాత్రమే సంపాదిస్తారు. ఇవి పాపాత్ములు చేసే పనులు. వీరికి భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఈ విధంగా నైవేద్యం సమర్పించటం వెనక అలాగే ఒకరికి దానం చేయటం వెనక చాలా పరమార్థం దాగి ఉంది. అయితే ముఖ్యంగా దేవుడికి నైవేద్యం సమర్పించి పూజ అనంతరం ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఆ ప్రసాదాన్ని మనం మన కుటుంబ సభ్యులు తినటం మాత్రమే కాకుండా ఇతరులకి కూడా పంచిపెడతాం. ఈ విధంగా దానగుణం అనేది కూడా మనకు అలవడుతుంది. ఈ యొక్క దానగుణం వల్ల మనం అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా పొందుకుంటాం. అయితే దేవుడికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం అనేది ప్రతి ఒక్కరూ కూడా చేస్తూ ఉంటారు. అయితే దేవుడికి పెట్టినటువంటి ప్రసాదాన్ని చీమలు తింటే ఏమవుతుంది అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అంటే చీమల రాక అనేది, ముఖ్యంగా నల్ల చీమల రాక అనేది శుభానికి సంకేతం. అంటే నల్ల చీమలు మన ఇంట్లోకి వస్తున్నాయి అంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగెడుతుందని మనం అర్థం చేసుకోవాలి. నల్ల చీమల రాక శుభానికి సంకేతం. మనం దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని తింటే దాని గురించి మీరు ఎటువంటి అపోహలకి లోను కావలసిన అవసరం లేదు. అంటే మీరు నైవేద్యం సమర్పించిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే బయటి వ్యక్తులకి కూడా పంచిపెట్టాలి. ఒకవేళ మిగిలిపోయింది మీరు దేవుడి దగ్గర కానీ లేకపోతే బయట కానీ పెట్టినప్పుడు అనుకోకుండా చీమలు కనుక దాన్ని తింటే అది శుభానికి సంకేతంగానే భావించాలి. ఈ విధంగా చీమలు ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే పొరపాటున, అంటే కావాలని మీరు పెట్టకూడదండి, పొరపాటున ఈ విధంగా జరిగితే మాత్రం మీరు ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో అప్పుల బాధలు కూడా తగ్గిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, ఆరోగ్య జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో వాటన్నింటికీ కూడా పరిష్కారాలు లభిస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ ఇష్టదైవం కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో సుఖ సంతోషాలకి కొదువ ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి పొరపాటున మీ ఇంట్లో మీరు దేవుడికి పెట్టినటువంటి నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించిన తర్వాత కానీ, ఒకవేళ స్వీకరించక ముందైనా సరే అండి, చీమలు కనుక వాటిని తింటే అది శుభానికే సంకేతం. దీని గురించి మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆర్థిక పురోగతి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు కలగబోతుందని అర్థం చేసుకోవాలి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా బయటపడతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. ఆర్థికంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర పనులు ఏం చేస్తున్న వారైనా సరే ఖచ్చితంగా పురోగతినైతే సాధిస్తారు. మీ జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, దేవుడికి నైవేద్యాన్ని ఎందుకు సమర్పిస్తాం, దాన్ని ప్రసాదంగా ఎందుకు స్వీకరిస్తాం, అలాగే దానగుణానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా దేవుడికి పెట్టినటువంటి ప్రసాదాన్ని చీమలు తింటే కనుక ఏమవుతుంది, అది దేనికి సంకేతం, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.